హలో అండి, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరందరూ బాగున్నారా అనుకుంటున్నాను. పొద్దున్నే చూసారా వ్యూ ఎలా ఉందో? ఆరెంజ్ కలర్లో ఉందండి ఆకాశం అంతా. బాల్కనీలో నుంచి వ్యూ అనమాట అది. ఇటు సైడ్ ఎలా ఉంటుందా అని వాష్ ఏరియాలోకి వచ్చి చూశాను. వాష్ ఏరియాలో నుంచి చూసినా అలాగే ఉంది. టైం ఆల్మోస్ట్ 6:45 అలా అవుతుందన్నమాట. యాక్చువల్గా ఇటు సైడు చాలా ఇల్లులు ఉంటాయన్నమాట మాకు వాష్ ఏరియా నుంచి చూస్తే. కానీ అక్కడ లేన్స్ ఉంటాయి కదా, వీధులు ఉంటాయి కదా, ఆ వీధుల్లో అయితే మంచిగా కడిగి ముగ్గులు పెడతారండి. ఇప్పుడు న్యూ ఇయర్కి, జనవరి 1కి ప్లస్ సంక్రాంతికి భలే పెడతారనమాట ముగ్గులు. పోట పోటీల మీద పెట్టుకుంటారనమాట. నాకు భలే అనిపిస్తుంది. ఇంకా వాళ్ళ సందడి సందడిగా ఉంటుంది అనమాట. 31st రోజునైతే నైట్ సందడిగా ఉంటారనమాట వీళ్ళు. ఏది వచ్చినా మంచిగా చేసుకుంటారు ఇక్కడైతే. దీపావళి అంటున్నా, వినాయక చవితి, దసరా, బతుకమ్మ ఇలాంటివి అయితే చాలా బాగా చేసుకుంటారు వీళ్ళు. పైనుంచి ఇలా చూస్తూ ఉంటానన్నమాట. యాక్చువల్గా పనావిడ సెట్ అయ్యారండి. అంటే ఇల్లు ఊడ్చి తుడిచి గిన్నెలు కడగడానికి మట్టుకే పెట్టుకున్నాను. ఇంకా నాకు ఇంకా అంతకు మించి ఇంకేం పని ఉంటుంది, బట్టలు వాషింగ్ మిషన్ ఉతికేస్తుంది కదా. సో ఈ రెండిటి కోసం పెట్టుకున్నాను అనమాట. దేవుడి సామాన్లు కూడా కడగడానికి ఒప్పుకున్నారనమాట. సో ఇంకా దేవుడి దయ వల్ల ఈవిడ మంచిగా సెట్ అయిపోతే బాగుండు అని కోరుకుంటున్నాను. అందుకే ఈరోజైతే 6:30కి లేచానండి. ఆవిడ 7:30కి వస్తానన్నారనమాట. ఆవిడ వచ్చేసరికి నాకు మ్యాక్సిమం వంట కూడా అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా 7:30కి రావడానికి కోసం ఒప్పుకున్నాను అనమాట. ఎందుకంటే నేను రోజు 10 o'clock లోపల వెళ్ళిపోదాం ఆఫీస్కి అని ఫిక్స్ అయి ఉన్నాను అనమాట. 9, 10కి అలా బయలుదేరానంటే నేను ఆఫీస్కి వెళ్ళేసరికి నాకు 10 to 10 అలా అవుతుందన్నమాట. అలా ఈవిడ అలా ఆ టైంకి వచ్చినా పర్వాలేదు అని చెప్పి అలా అనుకున్నాను అనమాట. ఆవిడ ఇంకా రాలేదు కదా అందుకని చెప్పేసి ఫస్ట్ ఏవైతే సర్దుకోవడాలు, క్లీన్ చేసుకోవడాలు ఉంటాయో అవన్నీ చేస్తున్నాను అనమాట. ఇలాగా నేను ప్రతిరోజు కూడా మెస్ డోర్స్ ఏవైతే ఓపెన్ చేసి పెడతానో బెడ్రూమ్లోను, బాల్కనీలోను, అలాగే హాల్లో ఒక ఆర్చ్ ఉంది కదా అది, మెయిన్ డోర్ దగ్గర ఉన్న మెస్ డోరు, దానికి గ్రిల్, చెప్పుల స్టాండ్ ఇవన్నీ తుడుస్తాను అనమాట. చాలా అంటే చాలా దుమ్ము ఉంటుందండి. పైన ఉంటాము మేము ఫిఫ్త్ ఫ్లోర్లో. సో చాలా దుమ్ము ఉంటుంది అనమాట. ఈ శీతాకాలంలో ఇంకా దుమ్ము వస్తుంది. అసలు ఏ కాలానికి ఆ కాలమేనండి బాబు. తలుపులు వేసి ఉంటాయి అయినా కానీ చాలా దుమ్ము వస్తుంది అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత పెసరపప్పు చారు కాద్దామని నేను మీకు లాస్ట్ టైం ఒక వీడియోలో కూడా చెప్పాను కదండి. పెసరపప్పు చారు కాద్దామని చెప్పేసి ఒక 2-3 డేస్ నుంచి అనుకుంటున్నాను, కానీ కాయట్లేదు. వదిన చెప్పిందని పచ్చడన్నం తిన్నాను, కొంచెం తగ్గిపోయింది దెబ్బకి నాకైతే జలుబు. కొంచెం గొంతు ఏమన్నా డిఫరెన్స్ ఉంది అని అంటే ఒక 2-3 డేస్లో తగ్గిపోతుంది అది. ఇంకా పెసరపప్పు చారు కాద్దాము, నిమ్మకాయలు ఉన్నాయి కదా అని చెప్పి పెసరపప్పు చారు కాస్తున్నానండి. చాలా హడావిడైపోయింది ఈ పప్పుచారు కాసేది. పచ్చిమిరపకాయలు వేయలేదు, ఉల్లిపాయ ముక్కలు వేయలేదు, ఏం వేయలేదు తెలుసండి. అసలు ఉప్పు కూడా వేయడం మర్చిపోయాను. మొత్తం తాలింపు కూడా వేసేసాను, కానీ ఉప్పు వేయడం మర్చిపోయాను. బేసిక్గా లాస్ట్లో అసలు ఉప్పు వేసానా అని డౌట్ వచ్చి ఇంకా ఉప్పు వేసానా లేదా చూస్తే ఉప్పు వేయలేనట్టు ఉందన్నమాట. అయ్యో, ఇలా తీసుకొని వెళ్తే ఏముండేది. ఆఫీస్లో ఉప్పులు గట్టా బేసిక్గా నేను వేసుకోను, ఎందుకంటే బొద్దింకలు ఎన్ని ఉంటాయో అదొక భయం అనమాట. అందుకని చెప్పి అమ్మయ్య అనుకొని ఇక్కడ వేసుకున్నాను అనమాట. ఒక పక్కన పెసరపప్పు కడిగి పెడుతున్నాను. ఇది ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించానండి పెసరపప్పు. చాలా అంటే చాలా పెద్ద బద్ద అనమాట. పప్పు సైజు చాలా పెద్దది ఉందన్నమాట. నాకు అది భలే నచ్చింది. శనగపప్పు కాదు, కందిపప్పు కూడా సేమ్ ఈ టైంలోనే తెప్పించాను. అది కూడా ఫ్లిప్కార్ట్ నుంచే. పెద్దగా ఉంటుంది అనమాట శనగపప్పు, కందిపప్పు పెసరపప్పు కూడా. శనగపప్పు అయితే తెప్పించలేదు లేండి. శనగపప్పు అంత ఎక్కువ వాడము, ఓన్లీ తాలింపుల్లోకే వాడతాను అనమాట. ఇప్పుడు ఏం చేశాను అనుకుంటున్నారు? గ్యాస్ లీక్ అవుతుందా, సౌండ్ వస్తుంది ఏంటా అని చెవు పెట్టి వింటున్నాను అనమాట. వాసన వస్తుందా సౌండ్ వస్తుందా అని రెండిట్లోనూ ఏది కాదు. అంటే చిన్న పొయ్యి సరిగ్గా మండట్లేదు కదా, అలాంటిది ఏమన్నా వస్తుందా అని చూశాను అనమాట. అలాంటిది ఏమీ రావట్లేదు. ఇంకా పప్పు కడిగి పెట్టేశాను. ఒక పక్కన బియ్యం కూడా కడుగుతున్నాను. యాక్చువల్గా పప్పు చారు చారు ఇలా ఉన్నప్పుడు అన్నం బాగా మెత్తగా ఉంటే బాగుంటుంది కదా. అది ఎంతమందికి ఇష్టం అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. వేడివేడిగా ఉంటే ఇంకా బాగుంటుంది. యాక్చువల్గా మా చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్కి మేము మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేవాళ్ళం అనమాట. అక్కడ మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఇంకొక పెద్దమ్మ వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లో తినేవాళ్ళం నేనైతే ఎక్కువ. అప్పుడు పెసరపప్పు చారు కాస్తారు, పెసరకట్టు అంటారనమాట. నాకు భలే ఇష్టం పప్పుచారు అంటే. బేసిక్గా ఏ పప్పుచారు అయినా ఇష్టమే అనమాట. ఇంకా మామూలుగా ఉండదు పప్పుచారు ఉన్న రోజు. ఏం అవసరం లేదు, చికెన్ మటన్ నాన్ వెజ్ కూడా పనికిరాదనే ఉద్దేశంలో ఉంటానన్నమాట నేను పప్పుచారు ఉన్న రోజున. ఒక పక్కన అన్నం కూడా వండడానికి పెట్టేశాను కదా. ఇప్పుడైతే కాఫీ కాద్దామని చెప్పేసి గ్యాస్ మీద జస్ట్ పాలు పెట్టాను అంతే అనమాట. పాలు పెట్టి బట్టలు చాలా ఉన్నాయన్నమాట. అంటే ఒక 2-3 డేస్ అయింది. ఒంట్లో బాగోనప్పుడే కొంచెం వాషింగ్ మిషన్ వేసాను. మనకి అవన్నీ ఉంటే కూడా ఏంటో అనీజీగా అనిపిస్తుంది కదండి, ఇంక అందుకని వాషింగ్ మిషన్ వేసాను. అవి మడత పెడదామని చెప్పి మడత పెట్టడం స్టార్ట్ చేశాను. ఆవిడ వచ్చారనమాట. ఆవిడ కూడా ఇదే రోజు ఫస్ట్ డే శుక్రవారం రోజునే మళ్ళీ రావడం స్టార్ట్ చేశారనమాట. ఇంకా ఆవిడ వచ్చింది కదా అని చెప్పి బట్టలు మడత పెట్టడం మానేసి, ఆవిడ ఫస్ట్ డే కదా ఏం చేయాలి అనేది చెప్పాలి కదా ఫస్ట్ డే అయినా, ఇంకా అందుకని వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఈరోజు కూడా బట్టలు మడత పెట్టలేదు, సాయంత్రం వచ్చి మడత పెడదాంలే అని చెప్పేసి ఇంకా అలా వదిలేసాను. ఇదిగో ఈరోజు వేసిన ముగ్గు అయితే ఇదేనండి, చాలా బాగా అనిపిస్తుంది. ఈ మధ్యన అసలు పండగ నెల పెట్టినప్పటి నుంచి కూడా ఇలా చుక్కల ముగ్గులు ఏదో ఒకటి పెడతానే ఉన్నాను అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. చిన్న ముగ్గు అయినా కానీ కొంచెం సైజు పెద్దగా వేస్తున్నాను అనమాట. ప్లస్ ఇందులో చందమామను కూడా వేస్తాను నేను, ఏంటో నాకు అది అలా అలవాటు అయింది, మంచిగా ఉంటుంది చందమామ కూడా. ఇంకా అది కూడా అయిపోయిన తర్వాత ఆవిడ వెళ్ళిపోయారు. నేను చెప్పాను కదా ఏంటో అసలు కంగారు అయిపోయింది అనమాట. అంటే తను మళ్ళీ రేపు వస్తారు, మంచిగానే చేస్తున్నారు ఆవిడ, ఇంకా కంటిన్యూ చేద్దామని అనుకున్నాను. ఇంకా ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత గ్యాస్ గట్టు తుడుచుకుంటున్నా, కౌంటర్ టాప్ అంతా తుడుచుకున్న తర్వాత ఇంకా బాక్స్ పెట్టుకుందాంలే అని చెప్పేసి కౌంటర్ టాప్ తుడుచుకుంటున్నాను అనమాట. వంటంతా అయిన తర్వాత కౌంటర్ టాప్ తుడుస్తాను ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ముందరే కౌంటర్ టాప్ తుడిసిన తర్వాత వంట స్టార్ట్ చేస్తాను అనమాట. పనాళ్ళు లేనప్పుడు కౌంటర్ టాప్ క్లీన్ చేసేసిన తర్వాత వంట చేసుకునేదాన్ని, ఎందుకంటే అన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి. ఇంకా ఫైనల్గా అయితే కౌంటర్ టాప్ని క్లీన్ చేసేసాను. నాకు ఇలాంటివి క్లీనింగ్ చేయడం అంటే భలే ఇష్టం అనమాట. అయ్యో ఇంకా ఇది క్లీన్ చేయలేదా అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది, కానీ భలేగా అనిపిస్తుంది క్లీనింగ్ చేసిన తర్వాత, చాలా నీట్గా అనిపిస్తుంది. ఈ సింక్ కూడా తోమడం అంటే నాకు చాలా ఇష్టం, ఊరికే తోముతూనే ఉంటాను అనమాట. స్టీల్ స్క్రబ్తో భలే అనిపిస్తుంది ఆ తోమిన రోజునైతే, తల తల మెరిసిపోతుంది అనమాట. ఇంకా మొత్తం ఇంకా అవన్నీ క్లీన్ చేసేసిన తర్వాత ఆవిడ వెళ్ళిపోయారని చెప్పాను కదా, దీని తర్వాత ఇంకా లంచ్ బాక్స్ ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు మజ్జిగ తీసుకెళ్ళలేదు, పప్పుచారు ఉన్న రోజున నాకు ఇంకేమీ అవసరం లేదు. ఆమ్లెట్ వేద్దాం అనుకున్నాను కానీ టైం సరిపోలేదు, ఇంక అందుకని వేయలేదన్నమాట. ఇప్పుడు గుర్తొచ్చిందండి నాకు ఈ మూమెంట్లో అసలు ఉప్పు వేసానా లేదా అని, ఇంకా ఉప్పు వేయలేదని ఉప్పు వేసుకుంటున్నాను అనమాట. సో ఎంతమంది ఇలా ఉప్పు లేకుండా ఆఫీస్కి తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు? లేకపోతే మీ హస్బెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ లంచ్ బాక్స్ పెట్టిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? నేనైతే ఎప్పుడూ ఇలా తీసుకొని వెళ్ళలేదు. కాకపోతే కూరలు ఏమన్నా వండితే ఉప్పు బాగా తక్కువ వేస్తాను, కారం కొంచెం ఎక్కువైపోతుంది అనమాట. అలాంటప్పుడు తిన్నాను అని అంటే నాది నాకే చాలా కారంగా అనిపిస్తుంది అనమాట, సరిపోకుండా వేస్తాను ఉప్పు. కానీ ఈరోజైతే అస్సలు వేయలేదు. సో ఇదొక <laughs> మెమరీ లాగా అయిపోయిందనమాట, అమ్మో ఉప్పు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి. ఫైనల్గా అయితే లంచ్ బాక్స్ పెట్టేసుకున్నానండి. పెసరపప్పు చారు కాసాను అని అన్నాను కదా, అసలు ఏమీ వేయలేదు తెలుసా, ఏంటో అసలు అలా మర్చిపోయాను. ఇది ఇలా పోసుకుంటున్నప్పుడు గుర్తొచ్చింది, ఏంటి అసలు నేను ఉల్లిపాయ ముక్కలు కూడా వేయలేదు. పెసరపప్పు చారులో ఉల్లిపాయ ముక్కలు భలే ఉంటాయి. ఇది నిమ్మకాయతో పెడతాం కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా పుల్ల పుల్లగా అనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు అనుకుంటున్నాను నేను ఇలాగా డబ్బాలో పోసేటప్పుడు, ఇందులో అసలు ఏమి వేయకుండా ఎందుకు చేశాను అబ్బా అని చెప్పి. ఇంక గిన్నెలన్నీ ఖాళీ చేసేసి టబ్లో వేసేస్తాను అనమాట బయట. ఇంక లంచ్ బాక్స్ పెట్టేసుకున్నాను కదా, ఇంక అన్నీ రెడీ చేసుకుంటాను, కొంచెం జల్దీ బయలుదేరాలి కదా. ఇంకా తలుపులన్నీ వేస్తున్నాను లంచ్ బాక్స్ పెట్టేసుకుని. అన్నీ కూడా ఆఫీస్కి వెళ్ళడానికి నేను హాల్లో టీపాయ్ మీద పెట్టుకుంటాను అనమాట రెడీగా, అటు నుంచి అటు పట్టుకొని వెళ్ళిపోదాము అని చెప్పి. ఇంకా అక్కడ పెట్టేసుకుని తలుపులు వేయడానికి వచ్చాను అనమాట. ఆవిరి కూడా అలాగే పెట్టాను చూసారా, ఆవిరి కూడా పట్టుకుంటున్నానండి. కానీ చాలా త్వరగా తగ్గింది తెలుసా పచ్చడన్నము ఆవిరి ఈ రెండు చేస్తే, ఆవిరి పట్టుకోవడం చేస్తే చాలా గమ్మున తగ్గిపోయింది. ఇంకా తలుపులన్నీ వేసేసుకున్న తర్వాత నా కిచెన్ కౌంటర్ టాప్ ఎలా ఉందో చూపిస్తాను. 2019లో చదమందు కొట్టించామన్నమాట ఇంట్లో. అప్పుడే బొద్దింకలు కూడా రాకుండా ఉండడానికి ఒక జెల్ లాంటిది పెట్టించామన్నమాట. అప్పటి నుంచి కూడా పురుగులు మ్యాక్స్ 99.99% బొద్దింకలు రావు. మధ్యలో నేను కూడా ఫ్లిప్కార్ట్ నుంచి ఒక జెల్ ఆర్డర్ చేశాను. ఒక 1 ఇయర్ లోపలే ఉంటుంది అది. ఆల్రెడీ నేను అది వీడియో కూడా చేసి పెట్టాను, అది కూడా నేను పెట్టాను అనమాట. ఒక 9 మంత్స్ అలా అవుతుంది అనమాట. సో అసలు బొద్దింకలు ఉండవు అనమాట. నాకు భలే అనిపిస్తుంది, చాలా అంటే చాలా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. నేను మూత పెడతాను అన్నిటికి, మూత పెట్టకపోతే మంచిది కాదు కదా. కానీ అసలు ఒక్క బొద్దింక కూడా ఉండదని చాలా ప్రౌడ్గా చెప్పుకుంటాను అనమాట నేనైతే.